మాధురి కారు ప్రమాదంపై పూర్తి స్థాయిలో విచారణ చేపడుతున్నామని డీఎస్పీ శ్రీనివాసరావు చెప్పారు. డ్రైవింగ్ చేసిన సమయంలో మాధురి ఏమైనా డ్రింక్ చేసి డ్రైవ్ చేశారా అనే కోణంలో బ్రీతింగ్ టెస్ట్, బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నామన్నారు. పోలీసులు తనను చాలా బాధాకరంగా ట్రీట్ చేశారని మాధురి ఆరోపించిన వ్యాఖ్యలను డీఎస్పీ కొట్టిపారేశారు. ఆమె చెప్పిన మాటల్లో వాస్తవాలు ఏమీ లేవని డీఎస్పీ తెలిపారు.
కారుని వెనక నుంచి డ్రైవ్ చేస్తూ వచ్చి వెనకాతల నుంచి గుద్దినట్టు కంప్లైంట్ మాకు. దాని మీద ఇంజురీ అయితే హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది.
కొద్దిగా వెనకలాగండి అమ్మా.
హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది. డాక్టర్ గారు వైజాగ్ కేజీహెచ్ రెఫర్ చేస్తే కేజీహెచ్కి రెఫర్ చేసి పంపిస్తున్నామండి. ఇన్వెస్టిగేషన్ ఇంకా జరగాలి. పూర్తి వివరాలు ఇన్వెస్టిగేషన్ 2 జరిగిన తర్వాత చెప్తాం.
సార్, మాధురి గారు పలు ఆరోపణలు చేస్తున్నారు. అంటే మొత్తం అందరినీ కూడా మీడియాని కానీ లేదంటే ఎవరిని కూడా రానివ్వకుండా మీరు బలవంతంగా టెస్టులు చేశారని కూడా ఆవిడ చెప్తడం జరిగింది. అంటే మ్యానిపులేషన్ చేసే అవకాశం ఉందంటూ ఆవిడ ఆరోపణలు చేస్తుంది. ఏ విధంగా చూడొచ్చండి?
ఒక్క మినిట్. మ్యాన్ హ్యాండిల్ చేయడానికైనా బలవంతంగా చేయడానికైనా అక్కడ డాక్టర్ గారు ఉన్నారు, నర్సెస్ ఉన్నారు, వాళ్ళు చెప్తారు కదా, మాకెందుకు అడగరు? మీరు వాళ్ళు జరిగిందా లేదా అనేది వాళ్ళ ద్వారా తెలుసుకోండి. మ్యాన్ హ్యాండ్లింగ్ చేసేది అయితే లేదు,
మ్యానిపులేషన్ చేయడానికి అవకాశం ఉండే విధంగా మీరు బ్లడ్ టెస్టులు తీసుకున్నారని చెప్పి.
మ్యానిపులేషన్ కూడా కాదు, ఇన్వెస్టిగేషన్ అవసరమై తీసుకొని ఉంటారు. రిక్విజేషన్ ఇచ్చారు, తీసుకున్నారు.
సార్, ఇక్కడ యాక్సిడెంట్ ఎలా జరిగింది అనుకుంటున్నారా? అంటే ఓవర్ స్పీడ్
అదే ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అవ్వలేదు, ఇంకా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది.
సార్ ఇప్పుడు అక్కడ.
ఒక 20-30% ఇన్వెస్టిగేషన్ అయితే ప్రాథమికంగా చెప్తాం. ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదా.
సార్, ఆవిడ నేను సూసైడ్ చేసుకోవడానికి ఇలా చేశానంటూ చేస్తున్నారు కదా, ఆ సెక్షన్ని ఇందులో యాడ్ చేసే అవకాశం ఉందంటారా?
వెరిఫికేషన్ తర్వాత ఏ సెక్షన్లో యాడింగ్ డిలీషన్ అనేది అప్పుడు చెప్తారు.
అంటే
ఇప్పుడు చెప్పమంటే 5 నిమిషాల్లో చెప్పడానికి కష్టం.
ఆవిడ స్టేట్మెంట్లో అదే ఇచ్చారు కదండి.
అది ఇన్వెస్టిగేషన్, దాని మీద ఇన్వెస్టిగేషన్ జరగాలి కదా. సాధారణంగా కార్ డ్రైవింగ్ యాక్సిడెంట్లు అయినప్పుడు డ్రైవర్ తాలూకా బ్లడ్ ఇంకా ఓవర్ స్పీడ్ ఏదైనా చెక్ చేస్తారు. అది కామన్ ఇన్వెస్టిగేషన్లో ప్రొసీజర్. అది హైవేలో.